Sir, Amit Shah అనుచరుడు Sunil Bansal ఒక సంచలనమైన వ్యాఖ్య చేశారు. ఏంటంటే chandrababu నాయుడు ఖచ్చితంగా జూన్లో ప్రమాణ స్వీకారం చేస్తారు సీఎంగా అని చెప్పేసి అంటున్నారు. అంత ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నారు సార్?
యా, Sunil Bansal అంటేనే ఒక రకంగా అది అమిత్ షా చెప్పినట్టే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన అమిత్ షాకు నమ్మకమైన అసిస్టెంట్ లాగా, అంటే పార్టీలో గతంలో చూస్తే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఉత్తరప్రదేశ్ బాధ్యతలంతా కూడా సునీల్ బన్సాల్కే అప్పగించాడు అమిత్ షా అనమాట. సో అక్కడ దాదాపు ఎనభై సీట్లతో గెలవడానికి అమిత్ షా Sunil Bansal మీద డిపెండ్ అవ్వడం, అతనికి మంచి ఆర్గనైజింగ్ క్యాపబిలిటీస్ ఉన్న వ్యక్తిగా పేరుందన్నమాట. అంటే పార్టీని ఆర్గనైజ్ చేయడంలో సమర్థులను గుర్తించి ఆయా పోస్టులు పెట్టి వాళ్ళ దగ్గర పని చేయించుకోవడంలో సునీల్ బన్సాల్కి మంచి పేరుంది. సో అతను ఏబీపీ నుంచి ఎదుగుతూ వచ్చాడు, భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి, తర్వాత ఆర్ఎస్ఎస్లో పనిచేసి అలాగా బీజేపీలో ఇవాళ నేషనల్ సెక్రటరీ ఆర్గనైజేషన్, అంటే ఆర్గనైజేషన్కి ఆయన చూసుకునే నేషనల్ సెక్రటరీ. సో ఆయన ప్రజెంట్ అయితే ఇటు వెస్ట్ బెంగాలు, తెలంగాణ, ఒడిస్సా ఈ మూడు రాష్ట్రాలకు కూడా ఇన్ఛార్జ్గా ఉన్నారనమాట, కమిటీలో ఉన్నారు. సో ఆయన ఒక డ్రాస్టిక్ స్టేట్మెంట్ చేశారని తెలుగుదేశం మీడియా ప్రచారంలోకి తీసుకొచ్చింది. ఇది నేను ఇంటర్నెట్లో వెతికాను కానీ ఎక్కడా నాకు ఈయన స్టేట్మెంట్ వేరే చోట ఎక్కడా కనబడలేదు. మరి ఆయన చెప్పారా లేకపోతే తెలుగుదేశం దీన్ని కుక్ కుక్ చేసి తీసుకొచ్చిందా తెలీదు. ఎందుకంటే ఇప్పుడు పార్టీలు మొన్న కూడా వైసీపీ కూడా ఐబీ పేరుతో ఒక సర్వే తీసుకొచ్చింది, ఇంటెలిజెన్స్ బ్యూరో పేరుతో ఒక సర్వే తీసుకొచ్చింది. అలాగే ఏంటంటే వీళ్ళు రకరకాల సర్వేల పేరుతో వీళ్ళు కొన్ని గిమ్మిక్స్ చేస్తున్నారు పార్టీలు. అదేంటంటే ఒకటి పార్టీలో కేడర్లో ఉత్సాహాన్ని, కాన్ఫిడెన్స్ని నింపడం, తద్వారా వాళ్ళు మరించిన రెట్టించిన ఉత్సాహంతో పనిచేసేటట్టుగా చూసుకోవడం, ఓవరాల్గా ప్రజల్లో ముఖ్యంగా ఓటర్స్లో ఒక విన్నింగ్ పార్టీ మైండ్ సెట్ అంటారు. విన్నింగ్ పార్టీ మైండ్ సెట్ అంటే ఇదే గెలుస్తుంది కాబట్టి దీనికే వేద్దాం, గెలిచే పార్టీకే వేద్దాం అన్న పద్ధతిలో ఉంటారు. మామూలుగా విన్నింగ్ రేస్లో ఇది గెలుస్తుందని ఎవరన్నా మనకు గుర్రం చెప్తే దాని మీద కడదాం అనుకుంటారు కదా, అలాగా ఒక మా దీన్ని బ్రెయిన్ వాషింగ్ ఇది చేయడానికి ఇది చేస్తారన్నమాట. దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ కాన్సెంట్ అని అంట పిలుస్తారన్నమాట. అంటే మన మనకి కాన్సెంట్ మన మనం చెప్పిన దానికి తలూపే విధంగా చేసుకోవడాన్ని ఒక పద్ధతిలో మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటూ వస్తారన్నమాట. ఇది నోమ్ చోమ్స్కీ అని అమెరికన్ మేధావి చెప్పిన థీరీ అనమాట, మ్యానుఫ్యాక్చరింగ్ కాన్సెంట్ అంటారు. ఆయన ఈ పేరుతో బుక్ కూడా రాశారు. సో అంటే ప్రజల్ని తమకు అనుకూలంగా పాలకవర్గాలు ఎలా మలుచుకుంటాయనేది ఆయన అనలైజ్ చేశారు. సో అలాగా చేయడానికి ఈ సర్వేల పేరుతో చేస్తారు. ఇప్పుడు ఈ ఈ బన్సాలి బన్సాలి స్టార్ట్ చెప్పుంటే ఇంటర్నెట్లో ప్రముఖంగా ఉండాలి కదా, మనకి ఇంగ్లీష్ పేపర్లో వీటిలంతా కూడా వచ్చి ఉండాలి, ఎందుకంటే ఇది వెరీ ఇంపార్టెంట్. పైగా ఆయన డేట్ పెట్టి నైన్త్న chandrababu ప్రమాణ స్వీకారం చేస్తాడు అని చెప్పాడని చెప్తున్నారు. ఆయన ఎన్ని సీట్లు వస్తాయని చెప్పాడంటే ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్లో నూట నలభై నాలుగు ఐదు, అది కూడా అంటే ఆల్మోస్ట్ స్వీపింగ్ అనమాట. అట్లాగే ఎంపీలు ఇరవై మూడు ఎంపీలు వస్తాయని. మరి మనకి అంత స్వీపింగ్ అనిపిస్తూ ఉందా అనేది ఇక్కడ డౌట్. మా కనీసం ఏ నూరు నూరు ప్లస్ వస్తాయి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందన్నా కొంత రియాలిటీకి దగ్గరగా ఉండొచ్చు. నూట నలభై సీట్లు అంటే మామూలు విషయం కాదు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో, ఇరవై మూడు ఎంపీ అంటే. సో అంత స్వీపింగ్ ఉందా? అంత స్వీపింగ్ ఉంటే chandrababu ఎందుకు మోడీతో కలవాలనుకున్నాడు, పవన్తో కలవాలనుకున్నాడు? అంత స్వీపింగ్ ఉంటే హాయిగా ఆయన ఒక్కడే పోటీ చేసేవాడు కదా కంఫర్టబుల్గా అనేది అనిపిస్తుంది. ఏదేమైనా ఆయనైతే చెప్పాడని ఒక సర్వే వస్తుంది. అట్లాగే ఇంకొక సర్వే కూడా లేటెస్ట్గా తర్ సర్వే త్రీ సిక్స్టీ పేరుతో వాళ్ళు చేసుకున్నారు వైసీపీ వాళ్ళు. దాంట్లో కూడా ఎక్స్ట్రీమ్కి వెళ్ళి వాళ్ళు యాభై ఎనిమిది పర్సెంట్ వైసీపీకి వస్తుంది, ముప్పై ఎనిమిది పర్సెంట్ వీళ్ళకి వస్తుంది కూటమికని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇదంతా నేను చాలాసార్లు చెప్పాను, ఇది ఎవరికి వాళ్ళు సర్వేలు మేమే గెలుస్తామని చెప్తున్నారు. అట్లాగే వ్యక్తిగతంగా కూడా వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలామంది ఏంటంటే కాన్ఫిడెంట్గా అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసేది కన్ఫర్మ్ అయిపోయింది, లేకని తెలంగాణలోనే మేము ఆలోచిస్తాము తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళేమో ఇంకా chandrababu పని అయిపోయింది, ఇంకా వచ్చే ఇరవై ఏళ్ళకి కూడా జగనే అన్న పద్ధతిలో వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి లేటెస్ట్గా జగన్ మేనిఫెస్టో చేసిన తర్వాత కూడా వైసీపీ వాళ్ళు చాలా స్ట్రాంగ్గా నమ్మకంగా ఉన్నారు. ఎందుకంటే జగన్ అబద్ధాలు చెప్పడు, విశ్వసనీయత మీద వెళ్తున్నాడు. సో అందుకని అబద్ధాలు చెప్పి chandrababu లాగా లేనిపోని హామీలు ఇవ్వలేదు జగన్. అది ఇచ్చుంటే మాత్రం జగన్కు chandrababu తేడా ఉండేది కాదు. ఇప్పుడు క్లియర్గా chandrababu కి జగన్కి తేడా ఉంది. ఎందుకంటే chandrababu తెలుగుదేశం మీడియా మొన్నటి వరకు జగన్ ఇచ్చిన హామీలు అన్నీ బూటకం, మేము జగన్ ఈ ఉచిత పథకాల వల్ల శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుందని వాళ్ళు ప్రచారం చేశారు. ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తున్నారు. జగన్ పథకాలకి డెబ్బై వేల కోట్లు అవుతుంటే chandrababu పథకాలకి లక్ష యాభై వేల కోట్లు అవుతున్నాయి. మరి బడ్జెటే రెండు లక్షల ఇరవై కోట్లు. సో బడ్జెట్లో సగానికి పైన వీటికి పోతే మిగతా పరిపాలనకి, గవర్నమెంట్ శా ఎంప్లాయీస్ శాలరీస్కి ఎక్కడి నుంచి డబ్బులు తెస్తారు? డెబ్బై వేల కోట్లకే దివాలా తీసి అయిపోతే chandrababu లక్ష యాభై కోట్లు అంటే ఆల్మోస్ట్ డబుల్. డబుల్కి ఇంకెంత దివాలా తీయాలి మరి? మరి అది వద్దని మొన్నటి వరకు సంక్షేమ పథకాలు ఇట్లా ఇవ్వ ఇవ్వడం కరెక్ట్గా అది అప్పు చేసి అని చెప్పి ఇప్పుడు నేను డబ్బులు ఇస్తానంటే మరి నువ్వు అబద్ధం అన్నా చెప్తుండాలి, లేకపోతే నువ్వు ఇప్పటివరకు చెప్పిందన్నా అబద్ధాలు కావాలి, జగన్ మీద ప్రచారం అంత అబద్ధాలన్నా కావాలి, లేకపోతే ఇప్పుడు నువ్వు ఇచ్చే హామీలన్నీ అబద్ధాలు కావాలి. ఆ పాయింట్ మీదనే జగన్ ఇప్పుడు టచ్ చేశాడు. సో ఈ క్రమంలో ఈ బన్సాల్ జోస్యం అనాలా లేకపోతే దీని ఏమన్నా ప్రెడిక్ట్ అంటే ఆయన సీక్రెట్ సర్వే చేయించాడా, లేకపోతే ఏమన్నా అమిత్ షా సీక్రెట్ సర్వే చేస్తే వాళ్ళు అఫీషియల్గా ఎక్కడే చెప్పకుండా కూటమిలో మాత్రమే లీక్ చేస్తారా, ఇవన్నీ ఇంకా ఏం తెలీదు. కాకపోతే ఏంటంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొద్దీ ఈ మైండ్ గేమ్స్ ఇద్దరు వైపుల నుంచి ఆడుతుంటారు, మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అని. కానీ మనకు వస్తున్న రిపోర్ట్ల ప్రకారం అయితే ఎవరికి కూడా స్వీప్ అయితే క్లియర్గా లేదు. ఎవరికి ఎడ్జ్ అనే దగ్గరే ఇప్పుడు ఇది ఉంది. మొన్న ఫర్ ఎగ్జాంపుల్ మన నాగేశ్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఆయన పెడితే సైట్లో ఫస్ట్లో యాభై వేల వరకు తెలుగుదేశం లీడ్లో ఉన్నింది. యాభై వేలు దాటిన కొద్దీ వైసీపీ వస్తుంది. ఇప్పుడు నేను చూసిన టైంకి వన్ థర్టీ ఫోర్ థౌజండ్ ఉన్నారు, one lakh thirty four thousand. అందులో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వైసీపీ వస్తుందని చెప్తున్నారు దాంట్లో. సో దీంట్లో ఫార్టీ పర్సెంట్కి వెళ్ళిపోయింది తెలుగుదేశం, మిగతా three percent Congress, two percent ఇంకా డిసైడ్ కాని వాళ్ళు. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు మరి దాన్ని ఎలా విశ్లేషించాలి అన్న ఇది కూడా వస్తుంది. ఎందుకంటే ప్రొఫెసర్ నాగేశ్వర్కి దాదాపు తొమ్మిది లక్షల ఇరవై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, అందులో లక్ష ముప్పై రెండు వేలు పాల్గొన్నారు. అంటే ఇట్లాంటి సర్వేలంతా ఏం జరుగుతుంటాయంటే ఇన్హెరెంట్గా సర్వేని మ్యానిపులేట్ చేయలేరు. కానీ అంటే ఆయన ఏదో చేశాడని కూడా కొంతమంది అంటున్నారు. కానీ యూట్యూబ్లో నేను కూడా రెగ్యులర్ పోల్ పెడుతుంటాను, సర్వేలు అయితే చేయలేము. బట్ పొలిటికల్ పార్టీలో ఉన్న సోషల్ మీడియా యాక్టివిస్టులు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొనే అవకాశం ఉంది. వాళ్ళ తరఫున ఎవరు ఎక్కువ పాల్గొంటే ఆ పార్టీ గెలిచినట్టుగా ఉంటుంది. రెండోది, నాగేశ్వరికి తెలంగాణలో బలమైన ఇది ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఓట్లు వేయని వాళ్ళు కూడా వైసీపీ వస్తుందని కోరుకునే వాళ్ళు ఉంటారు. సో ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళంతా వైసీపీ రావాలని కోరుకుంటారు. సో ఆ యాంగిల్ నుంచి కూడా వేసుండే అవకాశం ఉంది. ఏదేమైనా ఇలాంటి రకరకాల పోల్స్ వస్తున్నాయి అన్నమాట. ఏ పోల్ కూడా ఇంకొక పోల్కి దగ్గరగా కూడా ఇది లేదు. ఇది నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లోనే దేశంలో ఇలాంటి ఒక పరిస్థితి ఉంది. దీనికి ప్రధాన కారణంగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే గ్రౌండ్లో టఫ్ సిచ్యువేషన్స్ ఉండడమే ప్రధాన కారణం. ఇంకొక దాదాపు యాభై మూడు చోట్ల వైసీపీకి చాలా టఫ్ ఉందని వైసీపీ సోషల్ మీడియాలోనూ పెట్టుకుంటున్నారు. సో ఇది టఫ్ ఉంది లేదా మనం ఓడిపోయే పరిస్థితులు ఉన్నాయి, దీని మీద ఫోకస్ చేయాలి యాభై మూడు మీద అని ఒకటి వైరల్ అవుతుంది. ఇలాగా ఏదేమైనా రెండు కూటమి, ఇటు కూటమి ఇటు వైసీపీ రెండు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్గా అయితే లేవు, కొంత జాగ్రత్తగానే ఉంటున్నాయి. నిజానికి అలాంటి ట్రెండ్ వాళ్ళకి మంచిదే పార్టీలకి. గతంలో chandrababu ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నాడు, టూ థౌజండ్ నైన్టీన్లో, టూ థౌజండ్ ఫోర్టీన్లో జగన్ ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నాడు. సో ఇప్పుడు ఎవరు ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండే పరిస్థితులు లేవు.